Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా దీపావళి వేడుకలను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. సామాన్య ప్రజలతో పాటు సినీ ప్రముఖులు సైతం ఈ దీపావళి వేడుకను తమ కుటుంబ సభ్యులతో కలిసి ఎంతో ఆనందంగా జరుపుకున్నారు. టాలీవుడ్ మెగాస్టార్ ఇంట్లో కూడా ఈ దీపావళి వేడుకలు అంబరాన్నంటాయి. ఇక ఈ దీపావళి వేడుకకు సినీ తారలు నాగార్జున, వెంకటేష్ అలాగే నయనతార సైతం ఈ వేడుకల్లో పాల్గొని సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సైతం చిరంజీవి గారు సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఫోటోలను చూసిన అభిమానులు సైతం క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర్ వరప్రసాద్ గారు అనే సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాలో lady super star Nayanthara heroine గా నటిస్తున్నారు. ఇప్పటికీ ఈ సినిమాలో మీసాల పిల్ల సాంగ్ విడుదలై ఎంతటి క్రేజ్ సంపాదించుకుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఇలాగే సంతోషంగా ఉండాలని, ఈ సినిమా మంచి విషయం సాధించాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.